August 11th రోజు ఒక మేజర్ వర్డిక్ట్ అయితే కోర్టు నుండి రిలీజ్ అయింది. ఏంటిది అని అంటే, మన కుక్కలు ఏవైతే ఉన్నాయో ఢిల్లీలో 3 నుండి 4 లక్షల కుక్కలు 8 months of టైంలో అవన్నీ కనిపించకూడదు, అవన్నిటిని స్టెరిలైజ్ చేసి ఒక ప్లేస్కి తీసుకెళ్లాలని ఒక ఆర్డర్ అయితే పాస్ అయింది. మీరందరూ అక్కడ ఇక్కడ చూస్తూనే ఉంటారు, అసలు ఈ కుక్కలు అనేటి ఈ అక్కడ గడిచింది కుక్క, ఇక్కడ గడిచింది అని. సో ఇవన్నిటిని ఉద్దేశించి, సో లాస్ట్ ఇయర్ ఏదైతే ఉందో చాలా ఎక్కువ రేబీస్ కేసెస్ నమోదైనాయి అని చెప్పి కోర్టు అయితే ఈ డెసిషన్ అనేది తీసుకుందనమాట. ఈ డెసిషన్ ఎప్పుడైతే తీసుకుందో, ఎవరైతే డాగ్ లవర్స్ ఉన్నారో మీరు అట్లా ఎట్లా మూగ జీవుల్ని మీరు తీసుకొని వెళ్ళిపోతారు అని చెప్పి ప్రొటెస్ట్లు అయితే స్టార్ట్ చేసిర్రు. అండ్ ఎవరైతే హ్యూమన్ లవర్స్ ఉన్నారో వాళ్ళందరూ వచ్చేసి తీసుకెళ్ళిందే మంచిది అని అంటున్నారు అనమాట. సో నేను ఇక్కడ మీకు అటు సైడు అసలు గవర్నమెంట్ గవర్నమెంట్ సైడ్ నుండి చెప్తాను, అండ్ అక్కడ మన లైక్ డాగ్ లవర్స్ తరపు నుండి చెప్తాను, మనం ఎవరైతే డాగ్ తీసుకుపోయినందుకు సంతోషపడే సైడ్ వాళ్ళు కూడా చెప్తాను. అండ్ మీరేమనుకుంటున్నారో మీరు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోని కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ మీ ముందుకి ఎవ్రీడే తీసుకొని వస్తాను. సో ఫస్ట్గా చెప్పాలంటే మనం ఈ మధ్యకాలంలో చూసుకుంటే డాగ్స్ అనేది చాలా అటాక్ చేస్తున్నాయి. అరే అక్కడ ఒక పిల్లోని గడిచింది, ఇక్కడ ఒక పిల్లోని గడిచింది. రీసెంట్గా ఇష్యూ ఏదంటే ఉత్తరప్రదేశ్లో ఒక మేజర్ ఉత్తరప్రదేశ్ కబడ్డీ క్యాప్టెన్ ఎవరైతే ఉన్నారో ఒక చిన్న కుక్క పిల్లని, మోర్లో పడ్డ కుక్క పిల్లని తీసుకొని వచ్చి ఇంటికాడ పెంచుకుంటే అది అనుకోకుండా గీరింది అని అనుకోకుండా గోరుకాటు పడి రేబీస్ వచ్చి చనిపోయింది అనమాట. ఆయనకు కూడా తెలియదు అరే గోరుతో గీరింది అని చెప్పి. ఎంత డేంజర్గా అంటే అది మొత్తం ఇండియాని మొత్తం చాలా సెన్సేషన్ అయింది. అండ్ చాలా మటుకు అందరికీ వెళ్ళిందనమాట. అరే ఈ రేబీస్ కౌంట్ ఏదైతే ఉందో ఇది చాలా ఎక్కువ ఉందన్నమాట. సో ఇది పెట్టుకొని, ఇది మనసులో పెట్టుకొని ఇంకోటి ఏంటిదంటే మేజర్గా ఈ రేబీస్ కేసెస్ అనేది, రేబీస్ కేసెస్తో చాలా లక్షల మంది చనిపోతున్నారు అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ ఇయర్ చూసుకుంటే 18,000 to 20,000 people rabies కేసెస్తో చనిపోయారు. ఇవన్నీ మనసులో పెట్టుకొని వాళ్ళు ఏం చేసారంటే 2 months 8 weeks of time ఇచ్చేసి ఈ 2 monthsలో ఒక్క కుక్క కూడా కనిపించద్దు ఢిల్లీ ఎన్సీఆర్లో అని చెప్పి స్టేట్మెంట్ పాస్ చేయగానే, ఒకవేళ ఇంకోటి ఏమని చెప్పారంటే ఒకవేళ ఎవరు కానీ ప్రొటెస్ట్ చేస్తే వాళ్ళందరినీ తీసుకొని లోపలేయాలి అని చెప్పగానే ఎవరైతే డాగ్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరు రోడ్ల మీదకి వచ్చేసారు అనమాట. సో బేసికల్గా మనం బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే దీని గురించి యాక్చువల్గా చూసుకుంటే ఇండియాలో ఒక 15 to 20 million కుక్కలున్నాయి అనమాట. సో అందులో నుండి 2024లోనే ఆల్మోస్ట్ 3.7 మిలియన్ DogBite cases వచ్చినాయి అనమాట. సో ఇవన్నీ చూసుకుంటే ముందు పాలసీ చూసుకుంటే యాక్చువల్గా ఏం ఏబీసీ పాలసీ ఉండే, యానిమల్ బర్త్ కంట్రోల్. మీరు చూసుకుంటే ప్రతి దగ్గర యానిమల్స్ని పట్టుకోవడం, అవన్నిటికీ ఇంజెక్షన్ ఇవ్వడం, ఈ బర్త్ కంట్రోల్ ఇంజెక్షన్ ఇవ్వడం, మళ్ళీ దాన్ని వదిలేయడం. సో దీన్ని ఏంటంటే అదే ఏరియాలో వదిలేయడం. సో దీనివల్ల ఏంటిదంటే ఇక్కడ కూడా ఏమంటున్నారంటే పాపులేషన్ కంట్రోల్ చేయడానికి మీరు ఈ ప్రికాషన్స్ అనేది తీసుకుంటున్నారు, కానీ మీరు ఏవైతే కొన్ని డేంజరస్ డాగ్స్ ఉన్నాయో అవన్నిటిని మళ్ళీ వదిలేసి అవి మళ్ళీ కరుస్తున్నాయి కదా అని చెప్పి చాలామంది జనాలు కూడా ఇలాంటి కేసెస్ అనేది పెట్టారనమాట. సో SupremeCourt ఏం చేసిందంటే ఇవన్నిటికీ షెల్టర్ అనేది ప్రాపర్గా మీకు 2 మంత్స్ తీసుకోండి, ఈ ప్రాపర్గా షెల్టర్ అనేది ప్రొవైడ్ చేస్తాం అండ్ అవన్నిటిని స్టెరిలైజ్ చేస్తాం, ఒక ప్లేస్లో ఉంచేసి వాటికి వ్యాక్సిన్స్ గిక్సిన్స్ అన్నీ ఇస్తాం, కానీ ఢిల్లీ ఎన్సీఆర్లో మాత్రం ఒక్క కుక్క కనిపించొద్దని స్టేట్మెంట్ పాస్ చేసింది అనమాట. అండ్ ఒకవేళ ఇంకోటి ఏం చెప్పిందంటే డాగ్స్కి కూడా మైక్రో చిప్స్ పెట్టి అండ్ అవన్నిటిని మానిటర్ చేస్తాం. అండ్ ఇలాంటి టైంలో ఎవరైనా ఎన్జిఓస్ కానీ అబ్స్ట్రక్ట్ చేస్తే వాళ్ళందరినీ లోపలేస్తాం అని క్లియర్గా ఒక స్టేట్మెంట్ అయితే పాస్ చేసింది. కానీ ఇక్కడ ఛాలెంజింగ్ ఏంటిదంటే, సరే ఓకే ఒక 20,000, 30,000, 50,000, లక్ష ఉంటే ఏమని అనుకోవచ్చు. 3 to 5 lakh కుక్కల్ని ఎక్కడ 8,000 8 లైక్ 8 వీక్స్లో ఎక్కడ వేస్తారు? చాలా కష్టం. సో ఇదొకటి చాలా పెద్ద ఛాలెంజ్. ఇంకోటి ఏంటిదంటే ఇవన్నిటినీ ఇప్పుడు రోడ్ల మీద పెరిగే కుక్కల్ని అవి ఏడనో ఎవరో ఒకరు తిండి పెడుతుంటారు, అది నడిచిపోతుంది. మీరు ఇమాజిన్ చేసుకోండి, ఒక 4 లక్షల నుండి 5 లక్షల కుక్కలకి ఒకటే రోజు ప్రతి పూట భోజనం పెట్టాలంటే ఎంత కష్టమవుతుంది అనేది మీరు అర్థం చేసుకోండి. ఇది కూడా చాలా పెద్ద, చాలా పెద్ద అమౌంట్ కావాలి అండ్ చాలా పెద్ద ప్లేస్ కావాలి. ఇంకోటి ఏంటిదంటే ఈ AnimalWelfare కన్సర్న్ ఏమంటున్నారంటే ఇవన్నీ చెప్తున్నారు, కానీ ఒకవేళ తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత మాత్రం ఇవన్నీ ఏముండదు అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇంకోటి ఏంటిదంటే ఈ ఓవర్ క్రౌడింగ్, ఈ 4 లక్షలు 5 లక్షల కుక్కలను ఒకటే దగ్గర వేస్తే అవన్నీ కొట్టుకొని కూడా చచ్చిపోతాయి, ఓవర్ క్రౌడింగ్ వల్ల కూడా చచ్చిపోతాయి. అండ్ ఇంకోటి ఏమంటున్నారంటే వాళ్ళ కన్సర్న్ ఏంటంటే ఛాలెంజింగ్ అదే, మరి ఇన్ని సంవత్సరాలు స్టెరిలైజ్ ఎందుకు చేయాలి కుక్కల్ని, అండ్ దానివల్ల కూడా మనీ అయితే వేస్ట్ అయినాయి కదా అని చెప్పి వాళ్ళు ఇంకా ప్రొటెస్ట్ చేస్తున్నారనమాట. సో ఇప్పుడు ఏమంటున్నారంటే వాళ్ళ ఒపీనియన్ ఏంటిదంటే బేసికల్గా ఆల్టర్నేటివ్ ఏం సజెస్ట్ చేస్తున్నారంటే ఈ కుక్కలు ఏవైతే సీరియస్గా మనుషుల్ని ఇంజూరీ చేస్తున్నాయో వాటిని ఐడెంటిఫై చేద్దాం, ఐడెంటిఫై చేసి అవిటిని స్టెరిలైజ్ చేసి దూరం తీసుకొని వెళ్ళి అక్కడ బోన్లో అక్కడ బంధిస్తాం. అండ్ ఇంకోటి ఏంటిదంటే మాస్ లెవెల్లో ఇంజెక్షన్ ఇవ్వాలి. అంటే ఒకటేసారి కొన్ని, అంటే ఇప్పుడు అక్కడ ఎక్కడ ఫోన్ చేస్తే అక్కడికి వెళ్ళి ఇంజెక్షన్స్ ఇవ్వడం ఇలాంటిది కాకుండా మొత్తం ఒకటేసారి మాస్ అమౌంట్లో ఇంజెక్షన్స్ ఇస్తే ఇలాంటి కేసెస్ అనేది తగ్గుతాయి అని చెప్పి వీళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నారు అనమాట. అండ్ ఇప్పుడు ఏమంటారు ఇప్పుడు ఏంటిదంటే నెక్స్ట్ ఏంటిదంటే ఈ ఎన్జిఓస్ ఏవైతే ఉన్నాయో వీళ్ళు కోర్ట్ ఆర్డర్ని మళ్ళీ ఏమంటారు వాళ్ళ మళ్ళీ ఛాలెంజ్ చేసి మళ్ళీ కోర్టులో పెడుతున్నారు అనమాట. అండ్ సో బేసికల్గా చెప్పాలంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఈ ఆర్డర్ అనేది ఎందుకు పాస్ చేసినామంటే పబ్లిక్ సేఫ్టీ గురించి పాస్ చేసినాము, కానీ ఇప్పుడు హ్యూమన్స్కి ఇది ఏమి కూడా ఎఫెక్ట్ అవ్వదు అని చెప్పి వాళ్ళైతే అంటున్నారనమాట. అండ్ నేనేమనుకున్నానంటే అరే మీకు వాళ్ళ సైడ్ పెడదాం వీళ్ళ సైడ్ పెడదాం. ఇది యాక్చువల్గా కొందరు యానిమల్ లవర్స్ ఏమంటున్నారంటే అలా ఎలా పాసిబుల్ అవుతుంది, హ్యూమన్స్ కన్నా డాగ్స్ are the best మనకి చూసుకున్నా ఎందులో చూసుకున్నా అని యానిమల్ లవర్స్ అంటున్నారు. హ్యూమన్స్ ఏమంటున్నారంటే కొంతమంది హ్యూమన్ లవర్స్ ఏమంటున్నారంటే అరే కుక్కలు ఎందుకురా బాబు, కుక్కలు మనల్ని మనుషులను కలిసి ఎంతోమంది చచ్చిపోతున్నారని మనుషులు అంటున్నారు అనమాట. అండ్ ఫ్రెండ్స్ నేను మీ నుండి వినాలనుకుంటున్నా, కమెంట్స్ ద్వారా తెలియజేయండి అసలు మీరేమనుకుంటున్నారు అని తెలియజేయండి. అండ్ ఫ్రెండ్స్ ఇలాంటి వీడియోస్ మీకు డైలీ నేను మీ ముందుకు ఒక కొత్త వీడియోతో తీసుకొని వస్తాను ఫ్రెండ్స్. అండ్ ఫ్రెండ్స్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోని కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you friends for watching my channel.
ఆమెకు పాలు పెట్టినామా? పెట్ట.